Hello guys, welcome back to HemaPavan channel. First of all అందరికీ హ్యాపీ భోగి, భోగి పండుగ శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో మా బుజ్జితల్లితో మార్నింగ్ భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఇప్పుడు చూపించబోతున్నాను. అలానే తనకి భోగి పళ్ళు కూడా వేసామన్నమాట ఈరోజు. సో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏం చేసామో అంతా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మాకు ఇది చాలా స్పెషల్ because మా బుజ్జి తల్లికి ఫస్ట్ టైం భోగి పళ్ళు వేయబోతున్నాము. అండ్ తను ఇప్పుడు ప్రజెంట్ అయితే 4th మంత్లో ఉంది.
Happy Bhogi, happy Bhogi, happy Bhogi daddy. అయ్యో మనం ముగ్గురం పింకే వేసుకున్నాం ఈరోజు. చూడు, హ్యాపీ భోగి.
సో 4th మంత్లో భోగి పళ్ళు వేస్తున్నాము చిట్టి తల్లికి ఫస్ట్ టైము.
హ్యాపీ భోగి పళ్ళు. అమ్మా.
సో మేము భోగి రోజు అరౌండ్ 8:30 ఆ టైం కల్లా లేచాము. సో బుజ్జి తల్లి, నేను, మా హస్బెండ్ ముగ్గురం కిందికి వెళ్ళి అలా ఒక రౌండ్ వేసి భోగి సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట. సో ఇది వచ్చి మా ఎన్క్లేవ్, సో మా పోస్ట్ ఎన్క్లేవ్. సో అందులో మేము ఏంటంటే మార్నింగ్ ఇలా ప్రతి ముగ్గు అపార్ట్మెంట్ ముందు అలా చూసుకుంటూ ఒక రౌండ్ వేస్తున్నాము. చాలా బాగా వేశారు కదా. అండ్ హాట్ వాటర్ బుజ్జి తల్లికి పెట్టాము. మేము లేచేసరికి చాలా వరకు భోగి కంప్లీట్ అయిపోయింది అపార్ట్మెంట్స్ ముందు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలానే వీడియో పెట్టాను చూడండి. బట్ లాస్ట్ ఇయర్ అప్పటికి బుజ్జి తల్లి నా కడుపులో ఉంది, జస్ట్ కన్సీవ్ అయ్యానని తెలిసింది అంతే. సో that is ఇంకా తను సెకండ్ మంత్ ఫస్ట్ మంత్ అంతే బేబీ ప్రెగ్నెంట్గా ఉన్నాను. సో అలా సెలబ్రేట్ చేసుకుంటూ అలా మా అపార్ట్మెంట్ ముందు ఇవన్నీ భోగి పిడకలు ఉన్నాయి. సో అవి వేసేస్తున్నాను. సో పిడకలు వేయడం కూడా చాలా హ్యాపీగా ఉంది. అండ్ బుజ్జి తల్లితో ఇప్పుడు తనకి ఫస్ట్ టైం పిడక పట్టుకోవడానికి కూడా రాదు తనకి. సో తన బదులు నేనే వేసేస్తున్నాను.
శామ్, ఇంకో నీలాంటి పిల్లలు పార్క్ అన్నమాట. ఇక్కడ పార్క్ వచ్చి పార్క్. ఓ
అలా వాకింగ్ చేసుకుంటూ బుజ్జి తల్లికి ఆల్మోస్ట్ అన్ని భోగిళ్ళు చూపించాను. ఎవ్రీ అపార్ట్మెంట్ ముందు మా ఎన్క్లేవ్లో ఉన్నవి. సో తనకి ఫస్ట్ టైం కదా, సో అలా చూస్తుంది, ఏం తెలియదు చిట్టి తల్లికి. అండ్ తనకి హాట్ వాటర్ పెట్టేసాము. ఇప్పుడు ఇంటికి వచ్చి తనకి ఫస్ట్ అయితే మసాజ్ చేసేసాను, oil massage. And then నా బాత్ చేసేసి ఇప్పుడు రెడీ చేస్తున్నాను. భోగి వాటర్తో బాత్ చేయించామన్నమాట.
చూడండి, ఎవరైనా ఏడుస్తారు ఇట్లా స్నానం చేపిస్తే? చక్కగా భోగి నీళ్ళతో స్నానం చేసింది చిట్టి తల్లి. ఇదిగోండి, ఇదేమో అక్కడ భోగి దగ్గర పెట్టాం కదమ్మా, వేసావా ఆ విభూది, ఇది నువ్వు పెట్టుకున్నావు అనుకో మంచి జరుగుద్ది అన్నమాట. ఈరోజు పెట్టుకుంటా, ఇదిగో విభూది, అంతే. అమ్మా ఎంత గుడ్డు తల్లి, నా చిట్టి తల్లి, మంచి జరగాలమ్మా నీకు, దిష్టి అంతా పోవాలి. ఓల్ ఓల్ అయిపోయింది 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 అయిపోయింది, స్నానం అయిపోయింది అయిపోయింది అయిపోయింది, స్నానం అయిపోయింది అయిపోయింది, భోగి పళ్ళు స్నానం అయిపోయింది, భోగి స్నానం అయిపోయింది.
ఆఫ్టర్ బాత్ తనకి మంచిగా రెడీ చేసేసి బజ్జో పెట్టేసాను అనమాట.
నేనైతే బాగా చేసేసాను. బుజ్జి తల్లి ఇంకా పడుకొని ఉంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా అదేది పులగమ, అదంటే ఏదో మా హస్బెండ్ చేయమన్నారు రెసిపీ, సో అది ట్రై చేయాలి. అండ్ అన్నీ క్లియర్ చేసుకుంటున్నా ఫాస్ట్ ఫాస్ట్గా, బేబీ లేచే టైం కల్లా నేను అన్నీ సెట్ చేసుకోవాలి. సో చూద్దాం. మా పక్కింటి అక్క ఇచ్చిందనమాట, చాలా బాగున్నాయి, హోమ్ మేడ్, ఇంతకు మించింది ఇంకేముంది. ఓపికతో చేసింది, నాకు ఇచ్చింది. నాకు టైం దొరికినప్పుడల్లా వేసేస్తున్నా కడుపులో. సో టుడే స్పెషల్ ఏంటంటే ఇదేంటి పులగం.
పులగం.
సో ఇదంతా మా హస్బెండే ప్రిపేర్ చేశారు. ఇది
అది పల్లీ చట్నీ,
చట్నీ, పల్లీ చట్నీ సంథింగ్, ఇదేంటో పచ్చి పులుసు అంట.
పచ్చి పులుసు.
సో పులగం. Thank you తల్లి.
సో అలా మార్నింగ్ లేచి భోగి సెలబ్రేషన్ చేసుకొని బుజ్జి తల్లికి భోగి స్నానం చేసేసి అండ్ లంచ్ ప్రిపేర్ చేసుకొని స్పెషల్ లంచ్ కొంచెం రెస్ట్ తీసుకున్నాము. అండ్ ఈవినింగ్ అయితే బుజ్జి తల్లికి ఇలా భోగి పళ్ళు వేయడానికి అన్నీ రెడీ చేసాము. నేను మా హస్బెండ్ మొత్తం కష్టపడ్డాము. డెకరేషన్ అయితే సింపుల్గా అనిపిస్తుంది కానీ బట్ మాకు అది టైం ఎక్కువే తీసుకుంది, ఫస్ట్ టైం కదా. సో అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము, ఇద్దరమే కాబట్టి కొంచెం టైం తీసుకుంది. బట్ ఫైనల్గా we made it. Thank you కన్నా.
for helping me a lot. So మా హస్బెండ్, నేను, మా బేబీ అయితే గ్రీన్ కలర్ వేసుకున్నాము. సో తను రెడీ చేసేసి మా హస్బెండ్కి ఇచ్చేసి, నేను వేరే వాళ్ళు ఇన్వైట్ చేస్తే అక్కడికి వెళ్ళి ఆ బేబీకి భోగి పళ్ళు పోసి వస్తున్నాను అనమాట. And finally we are here. అంతా రెడీ చేసేసాను, సింపుల్గా డెకరేషన్ చేసేసాను. మా అత్తయ్య వాళ్ళని అందరిని అడిగి సో ఏమేమి కావాలో అన్నీ ప్రిపేర్ చేశాను. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం కదా, తెలీదు ఏముండాలి ఏం లేదు అనేది. భోగి పళ్ళు వేయడం కూడా ఫస్ట్ టైము. సో ఇప్పుడు మా బుజ్జి తల్లికి ఫస్ట్ కూర్చోబెట్టేసి ఇలా రెడీ చేసేసి ఫస్ట్ అమ్మ వేయాలని చెప్పారు. ఇది నాకు తెలియదండి, సో ఎవరు చెప్పింది చేశాను. సో మదర్ వేయాలంటే ఇంకా నేను మెల్లగా బుజ్జి తల్లికి వేస్తున్నాను. యాక్చువల్గా తను 4th month కదా, తను ప్రాపర్గా కూర్చోలేదు. సో నేను అలా నిల్చోబెట్టి ఏదో ట్రయల్ చేస్తున్నాను బుజ్జి తల్లికి వేయడానికి. ఆ తర్వాత నా ఒడిలో కూర్చోబెట్టుకున్నాను. భోగి పళ్ళు వేస్తే ఏ దిష్టి తగలదంటారు కదా, సో అందుకే నా చిట్టి తల్లికి ఎవరి దృష్టి ఎవరి కళ్ళు పడకూడదని ఆశీర్వదిస్తూ వేస్తున్నాను.
ఆ తర్వాత మా హస్బెండ్ వేశారు. అండ్ మా హస్బెండ్ వాళ్ళ పిన్ని అత్తయ్య వేశారు. అండ్ ఇంకా నేను అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాను, తిను క్లోజ్ అనమాట. సో తను కూడా వేశారు. అట్లా అపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ పిల్లలతో వచ్చి కూడా బుజ్జి తల్లికి భోగి పళ్ళు వేశారు. సో అలా ఒకరికొకరు అంత సంతోషంగా స్పెండ్ చేసాము. లాస్ట్కి అత్తయ్య హారతి ఇచ్చేసారు. So this is how we celebrated my baby first Bhogi pallu అనమాట. చాలా సపోర్ట్ చేసింది నా బుజ్జి తల్లి అయితే. ఫస్ట్లో కొంచెం ఆ కాయిన్స్ వేసినప్పుడు అయితే ఏడ్చింది, ఆ తర్వాత మాత్రం బాగానే కూర్చుంది. సో ఫైనల్గా చాలా హ్యాపీగా ఉంది బుజ్జి తల్లితో ఫస్ట్ టైం ఇట్లా భోగి పళ్ళు వేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. So thank you for watching this video. Bye bye.